నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గోధుమ పిండితో బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బొబ్బట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ కూడా బొబ్బట్లు అంటే చాలా చాలా ఇష్టం కదా. కానీ బొబ్బట్లో వాడేది మైదా పిండి, అది అన్హెల్దీ అని చెప్పేసి ఈ స్వీట్ని మనం స్కిప్ చేస్తున్నాం. అలా కాకుండా మనం గోధుమ పిండితో ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది అండి. మొదటిసారి చేసేవాళ్ళైనా సరే నేను చెప్పే టిప్స్ కొలతలు కనుక మీరు ఫాలో అయితే మీరు కూడా 100% సక్సెస్ అవుతారు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకుని ముందు దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న దాంట్లోకి మనం ఏ కప్తో అయితే పచ్చిశనగపప్పు వేసామో అదే కప్తో కప్పున్నర దాకా కూడా నీళ్లు పోసుకుని కనీసం ఒక అరగంట నుంచి గంట వరకు కూడా నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే శనగపప్పు చూసారు కదా, కొంచెం పెద్దగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. ఒకవేళ కనుక మీకు టైం లేకపోతే 2 కప్పుల దాకా నీళ్లు పోసుకుని సేమ్ అదే విజిల్స్ రానివ్వండి. ఈలోపు మరొక బౌల్లోకి 2 కప్పుల దాకా కూడా గోధుమ పిండిని తీసుకుని అలానే మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలానే మనం ఎంత స్వీట్ చేస్తున్నా పైనంతా కూడా చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఒక అర టీ స్పూన్ దాకా కూడా ఉప్పు వేసుకుని అలానే 2 టీ స్పూన్ల కరిగించిన నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకుని ముందు ఇవన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం 3 నుంచి 4 నిమిషాల వరకు చూపిస్తున్న విధంగా బాగా నలుపుకుంటే మనకి ఈ బొబ్బట్లు చేసుకున్నప్పుడు చక్కగా పొంగుతాయన్నమాట. ఈ విధంగా అంతా కూడా నలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, చూసుకున్నారు కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది అండి. తీసుకుని చూసుకుంటే పచ్చిశనగపప్పు చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో అయితే నీళ్ళు ఏమాత్రం ఏమీ ఉండవండి, చాలా తక్కువ ఉంటాయి. అవైతే ఏం తీసేయొద్దు. అండ్ ఇది పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో దంచుకున్నా కూడా దీని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మళ్ళీ కుక్కర్లోకి వేసుకుని మనం ఏ కప్తో అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు దాకా కూడా బెల్లాన్ని వేసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరొక పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 2-3 టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకుని దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని సిమ్లో మాత్రమే అటు ఇటు కలుపుకుంటూ ఇది దగ్గర పడేంత వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలి.
ఏమాత్రం నీళ్లు వేయొద్దండి, ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. అండ్ అలానే ఫైనల్గా ఒక 5 నిమిషాలకి ఈ విధంగా అవుతుందన్నమాట. మనం కొద్దిగా తీసుకుని ఉండలాగా చేయడానికి ట్రై చేస్తే అది ఉండైపోతే ఇది రెడీ అయిపోయినట్టు. అప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలానే మరొక 1 లేదా 2 టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని మరొకసారి అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకుని దీన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు. అప్పుడు దీన్ని చేత్తో మొత్తం అంతా కూడా మరొకసారి నలిపేసుకుని చూపిస్తున్న విధంగా ఈ సైజులోకి ఉండలు చేసుకోండి. మీకు బొబ్బట్లు చిన్న సైజు కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా బాల్స్ లాగా చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకుని మనం ముందుగా ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని మరొక నిమిషం లేదా 2 నిమిషాల పాటు మళ్ళీ కలుపుకుని దీన్ని ఇప్పుడు మనం ఏ సైజ్ అయితే పూర్ణం ఉండలు చేసామో ఆ సైజులో ఈ ఉండల్ని చేసుకోవాలి. అంటే ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, రెండు సమానంగా ఉన్నాయి. ఇదే విధంగా అన్నిటినీ కూడా తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఈ చపాతీ ఉండ ఏదైతే ఉందో దాన్ని చూపిస్తున్న విధంగా కొద్దిగా ఫ్లాట్గా చేసుకుని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండ మధ్యలో పెట్టుకుని అంతా కూడా లోపలికి నొక్కేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసేసుకుని ఆ తర్వాత రెండు చేతుల మధ్యలో పెట్టుకుని దీన్ని ఫ్లాట్గా నొక్కేసుకోండి. నొక్కుకున్న తర్వాత కూడా లోపల ఉన్న పూర్ణం అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. కొద్దిగా చపాతీ పిండిని తీసుకుని దాన్ని కొద్దిగా ఇలా రౌండ్గా చేసుకుని ఆ తర్వాత ఫ్లాట్గా చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండ మధ్యలో పెట్టుకుని మళ్ళీ దీన్ని రౌండ్గా చేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఫ్లాట్గా చేసుకోండి. ఇలా చేస్తున్నప్పుడు చపాతీ పిండి ఎక్స్ట్రాగా అనిపిస్తే దాన్ని తీసేసుకోవచ్చు. అలానే పూర్ణాన్ని ఇలా చూపిస్తున్న విధంగా లోపల స్ప్రెడ్ చేసుకోండి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్తో పైన కప్పేసుకోండి, లేదంటే ఆరిపోతుంది అండి. ఇప్పుడు చపాతీ పీట తీసుకుని దానిపైన కొద్దిగా పొడిపిండిని వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నదంతా కూడా దానిపైన వేసుకోండి. కావాలి అంటే ఇది ఫ్లాట్గా అయ్యేంత వరకు చేతితో ఒత్తుకోవచ్చు. అలా కాకుండా ఇలా మనం చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్లాట్గా చేసుకోండి. ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దండి. ఎక్కువ ప్రెషర్ పెట్టేస్తే కనుక లోపల ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. చాలా లైట్ లైట్గా అటు ఇటు కదుపుకుంటూ దీన్ని చేసుకోవాలన్నమాట. పూర్ణం బయటికి కనిపించాలి, కానీ పూర్ణం బయటికి రాకూడదు. ఆ విధంగా దీన్ని చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, అంటే ఈ విధంగా చపాతీ పిండే పైన ఉండాలి, కానీ పూర్ణం కనిపిస్తూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా వీటిని ఈ విధంగా రెడీ చేసేసుకోండి.
ఇద్దరుంటే ఒకరు చేస్తూ ఉంటే ఒకరు వేయించవచ్చండి, లేదంటే అన్నీ మనం రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని పెనాన్ని పెట్టుకుని దాన్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నీ కూడా వేసుకుంటూ కాల్చుకోవాలి. ఒకే వైపు ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక్కొక్క 30 సెకండ్లకి అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. పూర్ణం బయటకు రాకుండా చక్కగా ఉంటే గనక కంపల్సరీ ఈ విధంగా అన్నీ కూడా పొంగుతాయి. ఫస్టే నెయ్యది వేసేస్తే పెనంలో మాడిపోతుంది కాబట్టి ఇలా అటు ఇటు బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు దీనిపైన ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకుని కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవడమే. ఇదే విధంగా అన్నిటిని కూడా పెనం మీద వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం కంపల్సరీ హైలోనే ఉంచుకోండి. అంతేనండి, ఈ విధంగా అన్నిటిని కూడా రెడీ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.